Audio Jungle.
ఈరోజు పీటీఎం పల్లెలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచారము నిర్వహణలో నాకు చాలా అనుభూతినిస్తుంది. ఇది కళా నిజమా, నిషిద్ధ విప్లవం మాదిరిగా ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం లాంటిది అని చెప్పి వారి నోటితోనే వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీని తప్పకుండా ఆదరిస్తాం. చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ మా ముంగిటకు వచ్చింది. మేమంతా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, ఈ మతతత్వ పార్టీలను తరిమి కొడతామని చెప్పి ప్రజల ద్వారా వచ్చే స్పందన చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషము ఖచ్చితంగా పార్టీలో నా గెలుపుకు దోహదపడుతుంది. 10,000 ఓట్లు మెజార్టీ గెలుస్తామని ఆశాభావం వ్యక్తపరుస్తున్నాను.